Praise the Lord, praise the Lord, praise the Lord. సమస్త ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకి చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన యేసు స్వామికి జై, రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభుకి జై, బోలో యేసు మహారాజుకి జై, జై జై యేసు మహారాజుకి జై, జై మసీకి, జై మసీకి. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి మరి సుఖవంతమైన నిద్రను ప్రభు ప్రసాదించి నూతన దినములోనికి ప్రవేశపెట్టాడు. అందును బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అపాయము, ఎలాంటి అపాయము కీడు దరిచేరనికుండా మరి నెమ్మదిని, ప్రశాంతతను అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ప్రభువును స్తుతించినట్టుగా దేవుడు అనుగ్రహించిన నూతన వాత్సల్యతను బట్టి మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఉదయకాల సమయంలో ప్రభు తన కృపతో మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ యొక్క స్తోత్ర ప్రార్థన బట్టి రెండు చేతులెత్తి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ రోజంతా దేవుడు తన కృపను అనుగ్రహించి మనం చేయబోతున్న పనులను, అలాగే ఉద్యోగాలను, వ్యాపారాలను, కుటుంబాలను, పిల్లల చదువులను, అలాగే కుటుంబంలో ఎవరైనా అనారోగ్యం ఉంటే సంపూర్ణ ఆరోగ్యం దేవుడు ప్రసాదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా మనకు శుభము కలుగునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా మనకు క్షేమము కలుగునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలుగునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీ అందరికీ కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, కృపాక్షేమములు ఈ రోజంతా మీకు కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసు క్రీస్తుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చేను.
అడుగులు తడబడక నడిపినది నీ దివ్య వాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చేను. ఆరాధ్యుడా అభిషేక్తుడా ఆరాధ. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి ప్రాణేశ్వర నా యేసయ్య ఆరాధన నీకే. ఆరాధ్యుడా అభిషేక్తుడా ఆరాధన నీకే. ప్రాణేశ్వర నా యేసయ్య ఆరాధన నీకే, ఆరాధన నీకే. కృపాక్షేమము నీ శాశ్వత జీవము నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించన. రెండు చేతులెత్తి దేవుడు ఇవ్వబోతున్న వాగ్దానమును వాక్యాన్ని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవులారా, మీ అందరి వందనాలండి. మీకు శుభం క్షేమం కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. అందరి వందనాలు. ప్రైజ్ the lord అండి. మరి ఉదయకాల సమయంలో ప్రేమిటి వారులారా, నూతన వారంలో మనం ఉన్నాము. మరి ఈ డైలీ బ్రెడ్ అరుణోదయ ప్రార్థనలో వాక్యాన్ని మనం చూద్దామండి. కీర్తన భాగము, కీర్తన భాగము నూట రెండు, నూట రెండో కీర్తన పదమూడవ చరణం చూద్దామండి. పదమూడవ చరణము, నూట రెండవ కీర్తన పదమూడవ చరణము. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. మరలా చదువుతాను. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు లేచి సీయోనును కరుణించెదవు. నీ కుటుంబం ఒక సీయోను. వింటున్నారా? మీ కుటుంబము సీయోను. నిర్ణయ కాలము అంటే చూజన్ టైం, సెలెక్టెడ్ టైం. దేవుడు God has selected a time for you, you, you for Zion. Zion అని అంటే నీ కుటుంబమే సీయోను. నీ సీయోను అనే నీ కుటుంబం మీద దయచూపుటకు యేసయ్య ఒక నిర్ణయ కాలం ఏర్పాటు చేశాడు. ఆ నిర్ణయ కాలమే ఈ రోజు, ఈ పూటే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కుటుంబంలో పట్ల నా ప్రభు ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ప్రణాళికలు నిర్ణయించాడు, ఒక కాలం నిర్ణయించాడు. నీకంటూ మీకంటూ మేలులు చేయాలనే ఒక నిర్ణయ కాలము.
ప్రభు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమిటి వారలారా, సీయోనైన నీ కుటుంబం మీద నా ప్రభు కృపా దయ నుండునుగాక. మనం ఎన్నో మార్లు అయ్యో ఏంటి ఇలా జరగ ఇలా జరుగుతుందేంటి, ఇలా జరగలేదేంటి, ఎందుకు ఇంత ఆలస్యం అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఒక నిర్ణయ కాలము పెట్టాడు దయచూపుటకు. నీ కుటుంబం అనే నీ సీయోను సీయోను అనే నీ కుటుంబం మీద దయచూపుటకు నిర్ణయ కాలము ఏర్పాటు చేయబడింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి తొందరపడకూడదు, ఆతురత పడకూడదు. బైబిల్లో రాయబడింది, తొందరపడి నడుచువారంట దారి తప్పిపోతారంట. కాబట్టి నిర్ణయ కాలము దేవుడు ఏర్పాటు చేశాడు మీ కుటుంబం మీద దయ చూపటానికి. ఆమేన్. ఈరోజే దేవుడు నిర్ణయ కాలము ఏర్పాటు చేశాడు. దేవుడు మీ మీద కరుణించి దయచూపునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, సీయోను మీద కరుణించటానికి, దయచూపటానికి ప్రభు నిర్ణయ కాలమును మీరు ఏర్పాటు చేశారు. సీయోను అనే మా కుటుంబాల మీద ప్రభా దయచూపటానికి ఈ రోజే ఈ రోజే ఈ రోజే ఒక నిర్ణయము ప్రభా మీరు చేశారు. మా మీద నిర్ణయము, మా మీద దయ చూపటానికి ఈరోజు ఏర్పాటు చేశారు తండ్రి, నీకు స్తోత్రం. వాక్యమున్న ప్రతి కుటుంబం మీద మీ దయా, కరుణ, కృపాక్షేమం ఉండునుగాకని ప్రార్థిస్తూ ఈ రోజంతా, ఈ వారమంతా అయా మీ నడిపింపు మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. కృప కలుగునుగాక. God bless you. May God bless our India. Praise the Lord. Praise the Lord.